Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముంది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా కీలకమైనటువంటి అప్డేట్స్ అయితే వచ్చాయి మనకు dsc షెడ్యూల్ సంబంధించి కానీ, సో మిగిలిన ఇతర educational updates అన్ని కూడా ఉన్నాయి. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా వీడియోని ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక నిన్న రాత్రి మనకు 10:30 ఆ సమయంలో మనకు రాత్రి రిలీజ్ కావడం జరిగింది. సో dsc షెడ్యూల్ అయితే వచ్చిందనమాట. సో ఉపాధ్యాయ అభ్యర్థులకు శుభవార్త. ఇది కొంతమందికి శుభవార్త, కొంతమందికి శుభవార్త కాదు కూడా అని చెప్పాలి. అంటే కొత్తగా టెట్టు మరి క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకు సమయం సరిపోలేదు ఇక్కడ వాళ్ళు ప్రిపరేషన్ కావడానికి. ఇక చూసినట్లయితే షెడ్యూల్ ఏ విధంగా ఉంది ఒకసారి చూద్దాం. షెడ్యూల్ మనకు మొత్తానికి 13 రోజుల పాటు షెడ్యూల్ అయితే చేశారు. జూలై 18 నుంచి 19, 20, 21 మళ్ళీ హాలిడే వచ్చింది అనుకుంటా మధ్యలో, 22, 23, 24, మళ్ళీ 25 లేదండి ఎగ్జామ్, 26, 26 తర్వాత 27, 28, 29 కూడా లేదు. సో 30, 31. అలాగే చూసినట్లయితే మళ్ళీ ఆగస్టు 1, 2 అండ్ 5, ఆగస్టు 5వ తారీఖు వరకు కూడా ఈ యొక్క dsc షెడ్యూల్ అనేది కంటిన్యూగా ఉందన్నమాట. ఓకేనా? సో నేను ఈ సందర్భంగా మరి ఒక మాట అయితే చెప్పదలుచుకుంటున్నా. ఎందుకంటే మనకు ఈ ఆగస్టు 5వ తారీఖున మరి dsc అయిపోతే గనక 6వ తారీఖు ఒక రోజు రెస్ట్ తీసుకోవాలా, జాగ్రత్తగా గమనించండి నాన్న. 6వ తారీఖు రెస్ట్ తీసుకోవాలా. మళ్ళీ 7వ తారీఖు మరి గ్రూప్ 2 షెడ్యూల్ అలాగే ఉంటే గనక 7, 8 గ్రూప్ 2 కూడా రాయాలా మనం. ఓకేనా? అంటే ఇప్పుడు యూజీసీ నెట్ ఎగ్జామ్స్ షెడ్యూల్ కూడా వచ్చింది, అది కూడా జూలైలోనే ఉన్నది. తర్వాత cpget మరి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కూడా జూలైలోనే ఉన్నాయి. మీరు ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్న మాట ఏంటంటే, ఇక ఒక బ్యాగు చదురుకోర్రి, ఒక గొంగడి పెట్టుకోండ్రి, ఒక టిఫిన్ బాక్స్ పెట్టుకోర్రి. ఏడి పోతున్న కొడుక అంటే గనక అమ్మ చూడమ్మా, ఇక నాకు ఈ రోజు ఇగో ఇంకా ఇక అది చూపెట్టండి టైం టేబుల్. ఇక అన్ని ఎగ్జామ్లకు సంబంధించి ఒక రోజు ఏమో dsc పరీక్ష ఉంది, ఒక రోజు ఏమో నెట్ పరీక్ష ఉంది, ఒక రోజు ఏమో గ్రూప్ 2 పరీక్ష ఉంది, ఒక రోజు ఏమో యూజీసీ ఇంకా ఏదో మన్ను మశానం ఇంకా మస్తుగుంటాయిగా ఇవన్నీ ఉన్నాయమ్మా. నేను ఒక నెల రోజుల దాకా ఇంటికైతే రాను, మరి ఇల్లు జాగ్రత్త అని చెప్పేసి ఇక ఇంటి నుంచి బయలుదేరండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గర స్టే చేసి తెలంగాణ అంతటా తిరుగుతూనే ఉండాలి, ఎగ్జామ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూనే ఉండాలి. ఏ రోజు ఏడే ఎగ్జామ్ ఉంటుందో నీకే తెలియదు, అట్లా ఉంది పరిస్థితి. ఇప్పుడు ఆన్లైన్ షెడ్యూల్ పెట్టడం వల్ల, ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం వల్ల నిరుద్యోగులు ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా కూడా కనిపిస్తా ఉంది, వాస్తవం ఇది. ఓకేనా? సో ఆఫ్లైన్ పెట్టుంటే ఇంతగానం ఉండకపోయేది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఎవరైతే 2-3 పోస్టులకు అప్లై చేసుకున్నటువంటి వాళ్లకు జిల్లా వారీగా మనకి ఇచ్చారు కదా షెడ్యూల్ అయితే మనకు. సో ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లాకు షిఫ్ట్ వైజ్ గా షిఫ్ట్ 1 షిఫ్ట్ 2 వైజ్ గా పెడుతున్నారు సబ్జెక్ట్ వైజ్ గా. అయితే ఒకే అభ్యర్థి మరి డిఎడ్ ఉంటది అతనికి, బిఎడ్ ఉంటది. మళ్ళీ బిఎడ్ లో కూడా సో అతను ఎస్ఏ సోషల్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎంఏ తెలుగు చేసినటువంటి క్యాండిడేట్ అయితే కనుక సో 2-3 లాంగ్వేజ్ పండిట్, ఎస్ఏ సోషల్, అలాగే ఎస్ఏ మళ్ళీ తెలుగు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా అప్లై చేసి ఉంటాడు. మరి ఒకే క్యాండిడేట్ కి ఒకే జిల్లాకు సంబంధించిన అభ్యర్థికైనా సరే ఒకే రోజు పరీక్షలు పెట్టారు. సో ఇది రాయడానికి ఏ విధంగా మరి ఆ అవకాశం మనకు కుదురుతుంది ఒకసారి మరి ఆలోచించాలి విద్యాశాఖ. రైట్, జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు పరీక్షలు. 2.79 లక్షల మరి మంది దరఖాస్తు అయితే చేసుకున్నారు. ఒక్కో పోస్ట్ కి 25 మంది పోటీ. అది 25 మంది పోటీ అనేది మనకు యావరేజ్ గా అండి. మనకు ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క మళ్ళా పోటీ అనేది వేరువేరుగా ఉంటుందని గమనించగలరు. రైట్, ఇదంతా మనకు తెలిసిందే. ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి ఏంటి అనేది మనం చూడని అవసరం లేదు. మొత్తానికైతే జూలై 18 నుంచి dsc ఆన్లైన్ పరీక్షలు అయితే జరపబోతున్నారు. సో మళ్ళీ నార్మలైజేషన్ ప్రాబ్లం రాకుండా ఇక్కడ ఏం చేస్తున్నారంటే నార్మలైజేషన్ ప్రాబ్లం రాకుండా మనం ఆల్రెడీ చూసాం దీంట్లో మనకు నిన్న ఇచ్చినటువంటి షెడ్యూల్లో. సో మనకు ఏ రోజు అంటే డిస్టిక్ వైజ్ గా తీశాడు. ఫర్ ఎగ్జాంపుల్ 18వ తారీఖు అనుకోండి, సో ఆ రోజు ఏ ఏ డిస్టిక్ ఉన్నాయి, సబ్జెక్ట్ ఏంటి, ఆ విధంగా తీసుకున్నాడు మొత్తానికైతే. సో నార్మలైజేషన్ అనేది ఏమీ ఉండదు ఇక్కడ, మీరు అది గమనించాలా. రైట్, ఆ తేదీ పరీక్ష మీరు చూసుకోవచ్చు. దాని యొక్క పీడిఎఫ్ కూడా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో ఉంది, వివరంగా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. వచ్చే నెల 18 నుంచి dsc పరీక్షల షెడ్యూల్ రిలీజు, ఆగస్టు 5 వరకు ఎగ్జామ్స్ అయితే ఉన్నాయన్నమాట. రైట్, ఇక ఏ ఏ వార్తాపత్రిక చూసినా కానీ ఈ రోజు మొత్తం అదే న్యూస్. ఓకేనా, రోజుకు 2 షిఫ్టుల్లో ఎగ్జామ్స్ అయితే పెట్టబోతున్నారు. రైట్, ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే ఉండబోతున్నాయి అనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. రైట్, ఆగస్టు 21 నుంచి సెప్టెంబర్ 4 మధ్య యూజీసీ నెట్ ఎగ్జామ్ అనమాట. అయితే జూలై 25 నుంచి 27 మధ్య సిఎస్ఐఆర్ నెట్ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే యూజీసీ నెట్ ఎగ్జామ్ ఆగస్టులో ఉన్నాయి, అది ఓకే. కానీ ఇంకొకటి కూడా మనకు సిఎస్ఐఆర్ నెట్ ఎగ్జామ్ అంటాం, అవి కూడా జూలై 25, 26, 27 తేదీల్లో ఉన్నాయి. ఆ రోజుల్లో మరి dsc పరీక్ష కూడా ఉన్నది. ఓకేనా? సో మనకు మిగిలిన ఎగ్జామ్స్ అన్ని కూడా మరి జూలై నెలలోనే ఉండడం వల్ల సో ఈ అంతా కరెక్ట్ షెడ్యూల్ కాదు. మీరు ఒకటి ఆలోచించండి, అసలు నిజంగా ఆగస్టు 5వ తారీఖు దాకా పరీక్షలు రాసినటువంటి అభ్యర్థి సో మళ్ళీ ఎలాంటి రెస్ట్ లేకుండా 6వ తారీఖు ఒక్కరోజు రెస్ట్ తీసుకొని 7వ తారీఖు 8వ తారీఖు మరి మనకు గ్రూప్ 2 ఎగ్జామ్ రాయడం ఎంతవరకు కరెక్ట్? రాయగలుగుతాడు అసలు అభ్యర్థి అన్ని రోజులు పరీక్షలు dsc పరీక్షలు రాసిన తర్వాత? కాబట్టి ఇక్కడ నెక్స్ట్ అంశం చూసినట్లయితే ఉద్యోగాల కోసం త్వరలో రాష్ట్ర బంద్ చేస్తారంట. సన్నాహాలు చేస్తున్నటువంటి నిరుద్యోగులు. గాంధీ ఐసీయూలోకి మరి మోతీలాల్ తరలింపు, నిరుద్యోగ సమైక్య గౌరవ అధ్యక్షుడు రాజారాం యాదవ్ పరామర్శ. సో నిన్న మోతీలాల్ అన్న ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుంది వాస్తవంగా చూసినట్లయితే. సో కొనసాగుతున్నటువంటి దీక్ష. మరి గ్రూప్స్ పోస్టుల సంఖ్యను పెంచాలి, 25,000 టీచర్ పోస్టులను భర్తీ చేయాలి. సిఎస్ కు రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య వినతి పత్రం అందజేశాడనమాట. డిఎస్సిని వాయిదా వేయాలని చెప్పేసి నిరసన. డిఎస్సిని 45 రోజుల పాటు వాయిదా వేయాలని చెప్పేసి అభ్యర్థులు డిమాండ్ చేశారు. ఈ మేరకు శుక్రవారం కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని సెంట్రల్ లైబ్రరీ వద్ద నల్ల బ్యాడ్జీలతో నిరసన అయితే తెలిపారనమాట. సో అభ్యర్థులు ఎంత మొరబెట్టుకున్నా సరే ప్రభుత్వం పట్టించుకోవట్లేదు ఇక్కడ, అది స్పష్టంగా మనకు మరి అర్థమవుతుంది. సింగరేణిలో జేఎంఈటి ఉద్యోగాలకు వయోపరిమితి సడలించాలని చెప్పేసి హైకోర్టును ఆశ్రయించినటువంటి ఒక అభ్యర్థి ఆగస్టు 7వ తేదీ లోపు కౌంటర్ ఫైల్ చేయాలన్నటువంటి కోర్టు అన్నమాట. ఓకేనా, వయోపరిమితి సడలించాలని చెప్పేసి ఆ యొక్క నోటిఫికేషన్ పైన ఒక అభ్యర్థి హైకోర్టుకు పోతే ఈ విధంగా స్పందించింది. నెక్స్ట్ చూద్దాం, ఒక నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఉన్నారా మీరు ఎవరైనా డాక్టర్లు? 435 డాక్టర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసినటువంటి medical and health services recruitment వచ్చే నెల 2 నుంచి 11 వరకు దరఖాస్తుల స్వీకరణ. జాబ్ లో చేరాక ప్రైవేటు ప్రాక్టీస్ కు నో ఛాన్స్ అని బోర్డు చెప్పినటువంటి మరి అంశం ఇక్కడ మనం చూడవచ్చు. మొత్తానికి ఆ హెల్త్ డిపార్ట్మెంట్ లో 435 డాక్టర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరి ఇచ్చినటువంటి dsc షెడ్యూల్ పైన మీకున్నటువంటి ఒపీనియన్ ఏంటి, అసలు మెజారిటీగా అసలు మీరు ఏం కోరుకుంటున్నారు కింద మరి ఖచ్చితంగా కామెంట్ చేసి తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. Thank you very much.